హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదైతే ఫంక్షన్ హాల్ అండి. నేను ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ పైన మొక్కలు పెట్టేశారు, అన్నీ చూసొద్దాం ఒకసారి కూరగాయల మొక్కలు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఈ రోజుకి కుదిరింది. చూసారు కదా ఇక్కడ మొక్కలు చూసారా అండి ఎలా పెట్టారో, చాలా బాగా డెకరేట్ చేశారు కదా. మొత్తం పైన అయితేనేమో హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టారండి. చిన్న చిన్న కుండీల్లో హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇలా హ్యాంగ్ చేసేసారు. మనీ ప్లాంట్ చూసారా ఎంత బాగుందో, మొత్తం మొక్కలతోనే డెకరేట్ చేసేసారు. ఇక లోపల హాల్లోనేమో షటిల్ కోర్టు పెట్టారని చెప్పాను కదా, చూడండి ఎంత బాగుందో. లోపలికి వెళ్తే ఎంత నీట్గా ఉందోనండి ఫంక్షన్ హాలు. యాక్చువల్లీ నేను కూడా వెళ్ళక చాలా రోజులు అయిపోయిందండి. ఈ షటిల్ కోర్ట్ ఇవి అరేంజ్ చేసిన తర్వాత ఒక్కసారి కూడా నేను వెళ్ళలేదు. ఆల్రెడీ ఈ కోర్ట్ ఇవి ఓపెనింగ్ అప్పుడు నన్ను పిలిచారు, కానీ నేనే వెళ్ళలేదు, ఏదో ఏదో పనుండి వెళ్ళలేకపోయాను. ఇంకా ఈరోజు అయితే వెళ్దామని డిసైడ్ అయ్యి పొద్దున వెళ్ళానండి చూసేద్దామని. చూసారు కదా చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. స్టేజ్ మీద క్లాత్ వేసేసారనుకుంటాను, అది క్లోజ్ చేశారు. ఇక్కడే మా సార్ చూసారా ఎంత చక్కగా కూర్చున్నారో. నేను వచ్చేసరికి చక్కగా కూర్చొని ఉన్నారు. నేనే లోపలికి వెళ్ళి వీడియో తీసుకుంటానని చెప్పి వీడియో తీసుకుంటున్నాను. చాలా బాగా చేశారండి లోపల, బాగుంది, చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా నేనే పైకి వెళ్దాం పదా, లేట్ అవుతుంది నాకు అని అంటే తీసుకెళ్తున్నారు. ఆల్రెడీ నిన్న సాయంత్రం తోటకూర కోసారంటండి, కోసి ఇక్కడ పెట్టారు చూసారు కదా. ఇంకా లోపల ఇదేమో డైనింగ్ హాల్ అన్నట్టు. ఇలా లోపలికి వెళ్ళేసి పైకి ఎక్కితే పైన టెర్రస్ మీద పెట్టారండి మొక్కలన్నీ. పైకి వెళ్తున్నాము నేను మా సారు. చూసారు కదా మొక్కలు ఎంత బాగున్నాయో అండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. టెర్రస్ గార్డెన్, మనం కూడా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నామా అనిపించింది నాకు. మా సారికి మొక్కలు పెంచడం భలే ఇంట్రెస్ట్ అండి, బాగా పెంచుతారు మంచిగా. సారు మా వారు ఇద్దరు ఇంట్రెస్ట్తోని ఇక్కడ మొక్కలు అయితే పెట్టినట్టున్నారు. మా ఆయనకైతే చాలా చాలా ఇంట్రెస్ట్. ఇక్కడ చూసారా అన్ని రకాల మొక్కలు పెట్టారండి. ఆల్రెడీ ఇక్కడ తోటకూర ఉంది, అవి బెండకాయ మొక్కలు. అక్కడ నేను చూపించేదేమో గోరుచిక్కుడుకాయలండి. గోరుచిక్కుడుకాయలు భలే చక్కగా కుండీలలో భలే కాస్తున్నాయండి. ఆల్రెడీ ఇంకా టూ త్రీ టైమ్స్ కట్ చేశారంట కూడా గోరుచిక్కుడుకాయలు. చూసారు కదా ఇక్కడ గోరుచిక్కుడుకాయలు కనిపిస్తున్నాయి మొక్కలకి. ఎక్కువగా లేవు, కొన్నే ఉన్నాయి ఇప్పుడు. ఆల్రెడీ కోసారంట ఇంతకుముందు. అన్ని రకాల కూరగాయలు ఉన్నాయండి, ఒక్క రకమని కాదు, చాలా ఆల్మోస్ట్ చాలా వరకు పెట్టారు కూరగాయలు వీళ్ళు. మొక్కలకి మంచిగా నీళ్ళు వాటర్ పెడుతున్నట్టున్నారు, ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి వంకాయలు అయితే విపరీతంగా ఉన్నాయండి. వంకాయ చెట్లు ఎక్కువగా పెట్టారు. ఇదేమో మామూలు వంకాయ అనుకుంటాను, పొడవు వంకాయ. ఇంకా గుత్తి వంకాయలు కూడా బాగున్నాయండి. ఇవి మామూలు వంకాయలే, ఇవి బాగున్నాయి, నల్లగా మంచిగా బాగున్నాయి వంకాయలు కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇలాంటి వంకాయలు. నేనైతే ఇంకా అన్నీ తిరిగి తిరిగి చూస్తున్నానండి, అన్నీ పట్టుకొని. టమాటాలు చూడండి గుత్తులు గుత్తులుగా కాసాయండి. పైన ఏమో పొట్ల తీగండి, అది పొట్ల తీగకి పిందెలు వచ్చేసాయి అన్నీ. కానీ ఎందుకో మరి తీగ కొంచెం మంచిగా అంత ఫ్రెష్గా అయితే అనిపించలేదు నాకు. పిందెలు అయితే ఉన్నాయిలే కానీ పిందెలు ఎందుకో పండు బారిపోయినట్లుగా అయిపోతున్నాయండి పొట్ల తీగ. మరి ఇప్పుడు సీజన్ ఏమైనా కాదా నాకు అర్థం కాలేదు.
గోంగూర చెట్లు అన్నీ ఉన్నాయి. ఆకుకూరలు కూడా అన్నీ ఒక్కొక్కటిగా చూస్తున్నాను నేనైతే. నాకు కూడా మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ అండి. నాకు పెంచుకునే ప్లేస్ లేదు కాబట్టి నేనైతే పెంచుకోవట్లేదు. కానీ ఊర్లో ఉన్నప్పుడు నేనైతే పూల మొక్కలు బాగా వేసేదాన్ని. ఇక్కడ చూసారండి గుత్తి వంకాయలు, ఇది జంబో వంకాయ అంటారు చూసారా, ఇంత లావున చాలా పెద్ద సైజులో ఉందండి ఒక్క కాయే. దీంతో పచ్చడి చేస్తారంట. నేను ఇంతకుముందు వీడియోస్లో చూశాను. జంబో వంకాయతో చట్నీ చేస్తే చాలా బాగుంటుందంట. ఈ వంకాయలు కూడా బాగున్నాయండి. గుత్తి వంకాయలు బాగా కాస్తున్నాయి, బాగా కనిపిస్తున్నాయి చెట్లకి. చూసారు కదా ఒక్కొక్కటి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడేం క్యాలీఫ్లవర్స్ బాగానే వచ్చాయండి. అసలు యాక్చువల్గా అయితే క్యాలీఫ్లవర్స్ మన కుండీలలో పెడితే అంత పెద్దగా రావు అంటుంటారు కదా, కానీ ఇక్కడ ఒక్కొక్కటి హాఫ్ కిలో ఎంత పెద్దగా అయితే వచ్చాయండి. మొన్న మాకు కూడా ఒకటి తీసుకొచ్చారు ఇంటికి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. కర్రీ చేస్తే నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అంతగా అయితే తినను క్యాలీఫ్లవర్, కానీ మొన్న అయితే మాత్రం అంటే ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా మనం, అందుకే ఇంత టేస్టీగా ఉన్నాయేమో. టమాటోస్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయంట, బాగున్నాయంట టేస్ట్. టమాటోస్ మాకైతే ఎప్పుడు తీసుకురాలేదు ఇంకలే, కానీ బాగున్నాయంటండి. చూసారు కదా వంగ చెట్లు ఎక్కువ వేసినట్టున్నారు. వంకాయలు అయితే బాగా కనపడుతున్నాయి నాకు. ఆల్రెడీ ఆ టబ్లో పాలకూర కట్ చేశారు, పాలకూరను చుక్కకూరను కట్ చేశారు అది. ఇంక ఇక్కడైతే ఆకుకూరలు పాలకూర ఉంది ఆ టబ్లో. అక్కడ ఒక వంకాయ చెట్టు ఉంది చూడండి, గుత్తులు గుత్తులుగా కాసాయి వంకాయలు, చాలా గుత్తులుగా ఉన్నాయండి. నేను అదే చూపిస్తున్నాను, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడు ఇక్కడ అని చెప్పి చూపిస్తున్నాను. టమాటాలు చూడండి కనిపిస్తున్నాయి కదా, ఎక్కడ చూసినా కానీ గుత్తులు గుత్తులుగా టమాటాలు బాగా కనిపిస్తున్నాయండి. బాగా కాసాయి కూడా. కాకపోతే మరీ అంత పెద్ద సైజు కావట్లేదంట, కానీ టేస్ట్ మాత్రం బాగుంటున్నాయి అంట. మీడియం సైజులో ఉన్నాయి టమాటాలు. కాయటం మాత్రం బాగా కాసాయండి మొక్కలు. విత్తనం మంచిదనుకుంటాను, గుత్తులు గుత్తులుగా కాసాయి. ఇవి కుండీలలోనే ఉన్నాయండి అన్నీ కూడా, డబ్బాలలో, ప్లాస్టిక్ డబ్బాలు లేదంటే కుండీలు అలాగ పెట్టారు. అయినా కానీ బాగా కాసాయి. ఇక్కడ చూసారా ఇవన్నీ వంకాయ చెట్లు. ఇంక ఇక్కడ ఏంటి గోరుచిక్కుడుకాయలు అనుకుంటానండి ఇవి, గోరుచిక్కుడు మొక్కలు, తోటకూర తోటకూర మొక్కలు అనుకుంటాను. అన్ని కుండీలలో అన్ని మొక్కలు పెట్టేశారు, వేటిని కూడా వదిలిపెట్టలేదు వీళ్ళు, అన్నిటిలో వేసేసారండి. చూసారా టమాటాలు బాగా కనిపిస్తున్నాయి టమాటాలే. ఇక్కడ చూడండి ఇంకా గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయండి టమాటాలు మాత్రం, చాలా బాగున్నాయి, బాగా కాసినాయి టమాటాలు. నాకు ఇలా మొక్కల్లో తిరిగి చూడటం భలే ఇంట్రెస్ట్ అండి. ఇక్కడ బీర తీగకి ఒక బీరకాయ కాసింది, ఒక కాయ ఏం చేస్తామని చెప్పి కోయలేదంటే వీళ్ళు, అది కాస్త ముదిరిపోయిందండి. ఇంక ఇవి కూడా టమాటా మొక్కలే.
ఇక్కడ దీంట్లో అయితే ఒక మామిడి మొక్క పెట్టినట్టున్నారు కుండీలో. మామిడి చెట్టు ఉంది అక్కడ ఒకటి. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. ఇందాక అటు సైడ్ కుండీలలో చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. చెట్టు చిక్కుడు అంటారు కదా, అలా చెట్లు పెట్టేశారు చిక్కుడుకాయలు. ఇక్కడ చూసారా వంకాయలు, ఇవి గుత్తి వంకాయలండి. నల్లగా గుత్తి వంకాయలు భలే బాగున్నాయండి ఫ్రెష్గా. చూసారా బాగా కాసినాయి. కాయటం కూడా గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి కదా. ఒక్కొక్క గుత్తికి ఐదారు కాయలు ఉన్నాయండి. ఇంక ఇక్కడేమో దీనిలో ఈ కుండీలో అయితే మరువం పెట్టారు చూసారా. మరువం ఆకు ఉంటుంది కదండి, మనం మల్లె పువ్వులలో కనకాంబరాలలో వేసి కట్టుకుంటాం కదా, ఆ మరువం ఆకు పెట్టారు. భలే స్మెల్ వస్తుందండి. ఇంకా మా వారైతే దేన్ని వదిలిపెట్టరు కదా, ఆ లాస్ట్ టబ్లో బచ్చల కూర వేశారు. భలే వాసన వస్తుంది. ఇంకా ఆ సందులో కూడా సొరతీగ పెట్టారండి. సొరతీగ అది ట్యాంకులకు పాకుతున్నట్టుంది. చూసారు కదా, కనిపిస్తుంది సొరతీగ. ఈ లాస్ట్ టబ్లో మాత్రం బచ్చల కూర కనిపిస్తుంది నాకు. ఆకుకూరలు భలే పెట్టారు, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ కూడాను. ఇక్కడ కూడా వంకాయలే. ఇదంతా ఫంక్షన్ హాల్ అండి. పైన చూసారా. ఇంక ఇటేమో రోడ్డు, అదేమో కనిపించేదేమో ఇది current office, Khanapuram current office అండి అది. ఇంక ఇదేమో మెయిన్ రోడ్డు. చూసారు కదా, లొకేషన్ చాలా బాగుంది కదా. దోస తీగలు కూడా పెట్టారండి. నేను బీరకాయ ముదిరిందా లేదా అని పట్టుకొని చూస్తున్నాను, ముదిరిందా ఆల్రెడీ అది. ఇక్కడైతే సొరతీగ పెట్టారండి. సొరతీగకైతే అన్ని పిందెలే ఉన్నాయండి. చిన్న తీగ అయినా కానీ చూడండి అన్ని పిందెలు వేలాడుతున్నాయి. ఇక్కడ తీగకి ఇంకాస్త ముందుకు అక్కడ ఒక తీగ పెట్టారు, అక్కడ కూడా సొర తీగ పిందెలు అన్నీ ఉన్నాయండి. బాగా పిందెలు పడ్డాయి. మరి అవన్నీ కాయలు అవుతాయో లేదో నాకైతే తెలియదు కానీ పిందెలు మాత్రం బాగున్నాయి. ఇక్కడ ఒక బీర తీగ ఉంది కదా, బీర తీగకి పైన ఒక బీరకాయ ఉంది, అక్కడ ఒక బీరకాయ ఉంది. అవి చిన్నగా ఉన్నాయంటే నాటుకాయలు అయితే అలాగే ఉంటాయి, మరీ పెద్దగా పెరగవు కదండి నాటుకాయలు అయితే. బీరకాయలు హైబ్రిడ్ విత్తనం అయితే చాలా పొడవుగా వస్తాయి, కానీ నాటుకాయలు మాత్రం కొంచెం చిన్నగానే ఉంటాయి. అదే చెప్తున్నాను నేను మా సార్ తోటి. ఇక్కడ గోంగూర, ఎర్ర గోంగూర అనుకుంటాను, తోటకూర అన్నీ పెట్టేశారు ఈ కుండీలలో. పాలకూర అన్ని ఆకుకూరలు ఉన్నాయండి. ఇందులో మాత్రం వంకాయలు విత్తనాలు చల్లారనుకుంటాను, దగ్గర దగ్గరగా ఉన్నాయి, మొలిచాయి. అలా ఉంచకండి, తీసి వేరే దాంట్లో వేసేయండి అని చెప్తున్నాను నేను. ఇదిగో సొరకాయలు చూసారా, అన్ని పిందెలేనండి. ఈ తీగకి చాలా పిందెలు ఉన్నాయి.
చాలా ఫ్రెష్గా పొడవు పొడవుగా ఉన్నాయి పిందెలు కూడా. మరి ఉంటాయో లేదో తెలియదు నాకైతే. ఇక్కడ వీళ్ళు దేన్ని కూడా వదిలిపెట్టలేదండి. ఇది పాలకూర కట్ చేశారు. ఇదేమో క్యారెట్ అటండి, క్యారెట్ వేశారంట. క్యారెట్ చూసారా ఎంత ఫ్రెష్గా వచ్చిందో, చాలా బాగున్నాయి క్యారెట్ది కూడా మొక్కలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇందులో గోంగూర ఉన్నట్టుంది. నేనే అడుగుతున్నాను మీరు దేన్ని వదిలిపెట్టలేదా అని. ఇక్కడ టైర్లు చూసారా, టైర్లలో మట్టి పోసి ఆకుకూరలు పెట్టారు. మీరు దేన్ని వదిలిపెట్టలేదట్టుందిగా అంటే ఎందుకు వదులుతాం మేము వదలం కదా అంటున్నారు మా సారు. టైర్లలో కూడా మట్టి పోసేసి దాంట్లో ఆకుకూరలు అవి మొక్కలన్నీ పెట్టేశారండి. భలే ఉందండి, నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఒకసారి అలా వెళ్ళి వీడియో తీసుకుందాం అంతే అనుకున్నాను, కానీ వెళ్ళినందుకు మటుకు చాలా సరదాగా అనిపించింది నాకు. ఇవన్నీ మొక్కలన్నీ చూస్తే నాకు మైండ్ ఫ్రెష్గా అనిపిస్తుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకే కనుక ప్లేస్ ఉంటే నేనైతే ఎన్ని మొక్కలు పెంచుకునేదాన్నో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. బాగుంది కదండి, మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని నాకు కూడా షేర్ చేయండి, కమెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? బాయ్ అండి. చూసారు కదా మెయిన్ రోడ్డు మీద అన్నీ కనిపిస్తున్నాయి. పైకి ఎక్కితే చాలా గ్రీనరీ, చాలా గ్రీన్ గ్రీన్గా చాలా బాగుంది కదా. బాయ్ అండి మరి.